Hi, welcome to Keshvi Sai channel. ఈరోజు మన ఛానల్లో చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ చికెన్ దమ్ బిర్యానీ మా ఫ్యామిలీ అంతా ఒకచోట గ్యాదర్ అయినప్పుడు సరదాగా మేమందరం చేసుకున్న రెసిపీ అండి. ఈ రెసిపీని మీ అందరి కోసం నేను షేర్ చేస్తున్నాను. మీరు కూడా చూసి ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ చికెన్ దమ్ బిర్యానీకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఒక ప్యాన్ తీసుకొని అందులో బాగా ఫ్రై చేసుకోవాలండి. దమ్ బిర్యానీకి ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటే ఫ్లేవర్ టేస్ట్ రెండు బాగుంటాయండి. ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. చికెన్ని నిమ్మరసం, ఉప్పు రెండు కలిపి క్లీన్ చేయండి, అప్పుడే నీచు వాసన రాకుండా బాగుంటుంది. బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఇక్కడ సాజీరా, ఇలాచి, లవంగం అండ్ బిర్యానీ ఆకు అండ్ చెక్క. నెక్స్ట్ బిర్యానీ మసాలాలు అండి, పౌడర్సు. ఇక్కడ ధనియా powder, chicken masala, garam masala and biryani masala, అల్లం వెల్లుల్లి పేస్ట్. నెక్స్ట్ ఇక్కడ ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్లోకి ఈ బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచి, చెక్క, సాజీరా మొత్తం ఇందులో వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చిని ఇందులో యాడ్ చేసుకోవాలి. చీలికలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ పచ్చిమిర్చిని ఇందులో యాడ్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ కప్ పెరుగు అయితే యాడ్ చేసుకున్నాము. ఇక్కడ మీరు నిమ్మరసమైనా యాడ్ చేసుకోవచ్చు, మేము నిమ్మరసం పెరుగు రెండు యాడ్ చేసుకుంటున్నాము. ముందుగా పక్కన పెట్టుకున్న ధనియా powder, garam masala, chicken masala and biryani masala ఇవన్నీ ఇందులో యాడ్ చేసుకుంటున్నాము. అలాగే సాల్ట్ సాల్ట్ వచ్చి టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాము. కారం ఇక్కడ మిర్చి powder two tablespoon add చేసుకున్నాము. అక్కడ గరం మసాలా అన్నీ కూడా టూ టేబుల్ స్పూనే యాడ్ చేసుకున్నామండి. నెక్స్ట్ ఇక్కడ ముందుగా వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ అండి ఇందులో యాడ్ చేసుకున్నాము. ఇక్కడ నిమ్మరసం కూడా మేము టూ టేబుల్ స్పూన్ తీసుకున్నామండి. అలాగే ఆయిల్ ఆయిల్ కూడా టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాము. వంట నూనె, మీరు ఏ ఆయిల్ వాడితే ఆయిలే యాడ్ చేసుకోవచ్చు. ఈ మసాలాలన్నీ ముక్కలకి బాగా పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం ముక్కలకి పట్టేలా కిందకి పైకి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇలా ప్రతి ముక్కకి ఇలా మసాలా అంతా పట్టాలి. నెక్స్ట్ ఇక్కడ పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాము. ఇది మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి.
మేము ఫ్లేవర్ కోసం మాత్రమే ఇక్కడ వేసుకుంటున్నాము. తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలిసిపోయేలా ఇలా మిక్స్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలను అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ బాస్మతి రైస్ని తీసుకున్నామండి. నాలుగు గ్లాసుల బియ్యంని తీసుకున్నాము. దానికి డబల్ అమౌంట్ వాటర్ని తీసుకోవాలి. నాలుగు గ్లాసుల బియ్యంకి ఎనిమిది గ్లాసుల వాటర్ని అయితే తీసుకోవాలి. ఇక్కడ ఇందులో స్పైసెస్ని యాడ్ చేసుకున్నామండి. ముందుగా ఇక్కడ కొద్దిగా నెయ్యి వేసుకున్నాము. అలాగే బిర్యానీ ఆకు, నెక్స్ట్ ఇక్కడ దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, లవంగాలు, జాపిత్రి, సాజీరా, ఇలాచి, అలాగే మిరియాలు, గసగసాలు, చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఇలా మొత్తంని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ తగినంత సాల్ట్ తీసుకోవాలి. కల్లుప్పు మేము రాక్ సాల్ట్ వేసుకున్నాము. టూ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాము. తర్వాత మొత్తం ఇలా కలిసిపోయేలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి బాయిల్ అవ్వనివ్వాలండి. ఇప్పుడు ముందుగా బాస్మతి రైస్ని అయితే మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాము. ఇక్కడ మూత తీసి చూస్తే వాటర్ అనేది బాయిల్ అవుతుంది. ఇక్కడ మొత్తం వాటరు బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న రైస్ని అయితే ఇందులో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలండి. నెక్స్ట్ మళ్ళీ కాసేపు ఇలా మూత పెట్టేసేయాలి. కొద్దిసేపు కుక్ అవ్వనివ్వాలి. నెక్స్ట్ మళ్ళీ ఒకసారి మూత ఓపెన్ చేసి చూసాక రైస్ అనేది కుక్ అవుతుంది. ఇక్కడ అన్నం ఉడుకుతుంది చూడండి. అన్నం అనేది సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోవాలి. ఇలా పట్టుకొని చూస్తే కొంచెం పలుకుగా కొంచెం ఉడికినట్లుగా ఉండాలి. ఇక్కడ రైస్ అయితే కుక్ అయిపోయింది. రైస్ని వాటర్ని ఇక్కడ సపరేట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అలాగే ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని యాడ్ చేసుకుంటున్నాము. నెక్స్ట్ ఇక్కడ మేము నెయ్యి వేసుకుంటున్నామండి. మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నెయ్యి అయితే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందని ఇక్కడ యాడ్ చేసుకున్నాము. తర్వాత కొద్దిసేపు వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న టమోటాలని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి.
ఇక్కడ టమోటాలు బాగా వేయించుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాము. అలాగే టూ టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు బాగా వేయించుకోవాలి. ఇక్కడ టమోటాలు అయితే వేగిపోయాయండి. నెక్స్ట్ ఇక్కడ ముందుగా నానబెట్టుకున్న చికెన్ని ఇందులో కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా మొత్తం చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ని హై ఫ్లేమ్లో పది నిమిషాల పాటు కుక్ అవ్వనివ్వాలి. ఇలా మొత్తం కలిసిపోయేలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కొద్దిసేపు కుక్ అవ్వనివ్వాలి. ఇలా ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత మూత పెట్టేసి మరొక ఫైవ్ మినిట్స్ అనేది కుక్ అవ్వనివ్వాలండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలి. తర్వాత ఇక్కడ చూడండి, చికెన్లో నుంచి ఆయిల్ అనేది వాటర్ అనేది పైకి వచ్చింది. ఇప్పుడు ఇక్కడ చికెన్ కొద్దిగా ఉడికినట్లేనండి. ఇప్పుడు ముందుగా పక్కన పెట్టుకున్న రైస్ని కొద్ది కొద్దిగా ఇలా లేయర్ లాగా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవాలి, మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. రైస్ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన రైస్ను కూడా మొత్తం వేసేసుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి రైస్ మొత్తాన్ని. తర్వాత ఇక్కడ కొత్తిమీరని కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకున్నాము. అలాగే కొద్దిగా పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని ఇందులో పైన యాడ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం బ్రౌన్ ఆనియన్స్ని వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మేము చికెన్ మసాలాని కొద్దిగా పైన అలా ఫ్లేవర్ కోసం మేము చల్లుకున్నాము. అలాగే ఇక్కడ మేము కొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేసుకున్నామండి. ఇక్కడ మేము ఫుడ్ కలర్ అయితే తీసుకోలేదు. మీకు నచ్చినట్లయితే కొంచెం ఫుడ్ కలర్ కానీ లేదా కుంకుమ పువ్వు కానీ వాటర్ని ఇలా పైన కొద్దిగా వేసుకోండి, కలర్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మూత పెట్టేసి రైస్ నుంచి పక్కకు తీసిన వాటర్ని ఇక్కడ దమ్లాగా పైన పెట్టేసామండి. ఇలా పెట్టేసాము. అలాగే చుట్టూ క్లాత్ చుట్టాము, ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇలా ఫైవ్ మినిట్స్ అనేది హై ఫ్లేమ్లో, ఫిఫ్టీన్ మినిట్స్ అనేది మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనిచ్చాము. ఇలా బిర్యానీ అయితే కుక్ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా బిర్యానీ అయితే కుక్ అయిపోయింది. చూడండి, పట్టుకుంటే రైస్ అనేది కుక్ అయిపోయింది.
బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఇదే కొలతలతో మీరు కూడా ట్రై చేసి చూసారంటే బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. చికెన్ కూడా బాగా కుక్ అయిపోతుందండి. ఇక్కడ చికెన్ చాలా బాగా కుక్ అయిందండి, సాఫ్ట్గా అయిపోయింది. చూడండి ఎలా కుక్ అయిపోయిందో. మేము మా ఫ్యామిలీ అందరి కోసం ఈ బిర్యానీ చేసుకున్నామని చెప్పాను కదండి. మా ఫ్యామిలీ మొత్తం ఈ బిర్యానీ చాలా బాగుందని అన్నారు. టేస్ట్ సూపర్గా ఉందని ఇక్కడ అందరూ చెప్పారండి. చూడండి, అందరం కలిసి ఇలా ఫుడ్ తిన్నాము. నెక్స్ట్ ఇక్కడ ఇది నా ప్లేట్ అండి. బిర్యానీ చాలా టేస్టీగా కుదిరింది. ఈ రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం Keshvi Sai ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్ అందరికీ.